అందరికీ నమస్తే, welcome to M R media Telangana. Right, cabinet సమావేశం క్యాబినెట్ సమావేశం అంటే అందరు ఎదురు చూసిండ్రు. క్యాబినెట్ సమావేశంలో ఎటువంటి ఎటువంటి కీలక నిర్ణయాలు తీసుకుంటారు, చాలా అంశాలు బయటికి వస్తాయి కావచ్చు. ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించి, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి, బస్సు కార్మికులకు సంబంధించి, ఇగో ఇట్లాంటి అంశాలు, రైతుల గురించి సంబంధించి మెయిన్గా ఇటువంటి అంశాల మీద నిర్ణయం తీసుకుంటారేమో, ఈ అంశాల మీద నిర్ణయాలన్నీ బయటకు వస్తాయేమో. ఒక రకంగా రైతులకు కానీ ఇటు ప్రభుత్వ ఉద్యోగులకు కానీ నిరుద్యోగులకు కానీ ఒక క్లారిటీ వచ్చినట్టే అని చెప్పేసి ఎదురు చూసినాం. దాదాపు ఐదు గంటలు సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఆ మెయిన్ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఒత్తిడి ఎక్కువైపోయింది ప్రభుత్వం మీద. ఒత్తిడి ఏ విధంగా ఎక్కువైపోయిందంటే పెండింగ్ డిఏలు, పిఆర్సీలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్లు, యాభై ఏడు రకాల డిమాండ్లు పెట్టిండ్రు టీజీఈ జేఏసీ వాళ్ళు. కనీసం ఒక్క డిమాండ్ కూడా నెరవేర్చిన పాపాన ఓలే. అయితే ఒక్కసారి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన డిఏల గురించి మాట్లాడినట్లయితే భట్టి విక్రమార్క డిఏల గురించి మాట్లాడుతుండ్రు. తర్వాత ఏంది ఏం కథ అనేది నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. ఫస్ట్ అయితే ఈ వీడియో చూడండి ఒకసారి, భట్టి విక్రమార్క ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ ఒకసారి మీరు వినుర్రి.
డిఏకి సంబంధించి ఉద్యోగ సంఘాలు ఎదురు చూస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఆర్థికంగా ఉన్నటువంటి పడేటువంటి భారాన్ని కూడా లెక్కలు కట్టి ప్రస్తుతానికి రెండు డిఏలు ఉద్యోగ సంఘాలకి ఉద్యోగస్తులకు ఇవ్వాలని, ఒక డిఏ ఇప్పుడు వెంటనే చెల్లించాలని, అట్లాగే ఇంకొక డిఏ ఒక ఆరు నెలల తర్వాత చేపట్టాలని నిర్ణయం చేయడం జరిగింది.
రైట్, డిఏల గురించి మాట్లాడిండ్రు భట్టి విక్రమార్క. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, ఆరు నెలలకు ఒకసారి ఇచ్చేది డిఏ. ఈ ఆరు నెలలకు ఇచ్చుకుంటా పోతారు ఒక్కొక్కసారి. భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా, అసలు ఎక్కడా లేదు ఇన్ని డిఏలు పెండింగ్లో. భారతదేశంలోనే ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఈ నెల అయిపోతే ఆరో డిఏ కూడా పెండింగ్లో పడిపోతుంది. మొత్తం ఆరు డిఏలను పెండింగ్లో పెట్టినట్లయితుంది రాష్ట్ర సర్కార్. ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్లు వాళ్ళు చెప్పినప్పుడు నన్ను ఘోషణ రూపాయి లేదు, నన్ను ఘోషణ ఏమి లేదని చెప్పేసి మాట్లాడిండు రేవంత్ రెడ్డి. ఇలా నన్ను ఘోషణ రూపాయి లేదన్నోడు ఇలా ఆలేరుకు బహిరంగ సభ అయితే ఆ బహిరంగ సభకు హెలికాప్టర్ వేసుకొని పోయిండు. ఇంకా ఇంకో నూట యాభై కోట్ల రూపాయలు పెట్టి ఢిల్లీ టు హైదరాబాద్, హైదరాబాద్ టు ఢిల్లీ తిరిగేటందుకు చాపర్ కొంటారట. రెండు వందల యాభై కోట్ల పైచిలకు రూపాయలను అందాల పోటీల మీద తగిలేసిండు, అందాల పోటీలు పెట్టిండు. ఆ అందాల పోటీలతో వచ్చింది ఏందయ్యా అంటే వచ్చిన పైసా ఆమలేదు, గడియ రికాం లేదు, గవ్వ రాకలేదు అంటారు కదా.
మొత్తం మీద అందాల పోటీలతోని వచ్చింది ఏమి లేదు, గుండు సున్నా. ఒకనాటి భాగవతానికి మూతి మీసాలు కొరిగించుకున్నట్టు అయిపోయింది సర్కార్ సర్కారు కథ. తొంభై శాతము అందాల పోటీలు నిర్వహించే సంస్థలకు పోతే ఐదు శాతం మనకు వస్తాయా రావా కూడా తెలియదు, ఆ వచ్చింది కూడా ఎవరి చేతులకు పోతుందో కూడా తెలియదు. యాభై శాతం యాభై శాతం ఖర్చు ఉంటే రాష్ట్ర సర్కార్ మీదనే ఎక్కువ బడ్డెని పడ్డది. మళ్ళా దేశం కాదు ప్రపంచం లెవెల్లో మిస్ ఇంగ్లాండ్ మిల్లా మాగిని పెట్టిన ఇబ్బంది వల్ల మొత్తం మీద దేశం పరువు రాష్ట్రం పరువు మంట కలిపిండ్రు. ఇక ఆ ముచ్చట పక్కకు పెడితే ఇప్పుడు నేను డిఏల గురించి మీకు చెప్తా. పెండింగ్ డిఏల ముచ్చట ఏంది, ఏం కథ, వాళ్ళు ఎన్ని డిమాండ్లు పెట్టిండ్రు, ఎన్ని డిమాండ్లు పెడితే ఎన్ని ముచ్చట్లు అమలు చేసుకుంటూ పోదామని అనుకున్నారు వీళ్ళు అనేది నేను చెప్తా. ఒకసారి మీరు చూడాలి. రైట్. ఈ దాదాపు ప్రభుత్వ ఉద్యోగులు రాష్ట్ర సర్కార్ దగ్గర ఎన్ని పెట్టిండ్రు, ఎన్ని డిమాండ్లు పెట్టిండ్రు? ప్రభుత్వ ఉద్యోగులు రాష్ట్ర సర్కార్ దగ్గర యాభై ఏడు డిమాండ్లు పెట్టిండ్రు. ఇది ఇట్లా అవుతుంది, ఒక్క నిమిషం. గౌట్ ఎంప్లాయీస్ రాష్ట్ర సర్కార్ దగ్గర యాభై ఏడు డిమాండ్లు పెట్టిండ్రు. ఇప్పటికే ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఐదు డిఏలు పెండింగ్. ఈ జూలై అయిపోతాయి, ఈ జూన్ అయిపోయి మళ్ళీ జూలై వస్తే మొత్తం ఆరు డిఏలు పెండింగ్లో పడిపోతాయి. ఆరు డిఏలు చాలా ఎదురు చూసిండ్రు. క్యాబినెట్ సమావేశము అబ్బాయి ఏమైనా గుడ్ న్యూస్ చెప్తుందేమో గుడ్ న్యూస్ చెప్తుందేమో అని చెప్పేసి క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఇక ఈ సమావేశంలోనే మన మంత్రి కొండా సురేఖక్క కూడా కళ్ళు తిరిగి కింద పడిపోయింది డిహైడ్రేషన్ కారణంగా అని చెప్పేసి. ఇదేమైనా గుడ్ న్యూస్ చెప్తుందేమో అని చెప్పేసి ఎదురు చూసిండ్రు. పెండింగ్ డిఏలు, పిఆర్సీలు పిఆర్సీలు ఇటు పోతే జీపీఎఫ్ డబ్బులు కూడా, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా వాటి విషయంలో కూడా ఎటువంటి ప్రస్తావన తీసుకురాలే. ఇప్పుడు దాదాపు ఒక తొమ్మిది వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఉద్యోగులకు ఇచ్చేది ఉన్నది రాష్ట్ర సర్కార్. తొమ్మిది వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఉద్యోగులకు ఇచ్చేది ఉన్నది. దాదాపు హెల్త్ కార్డులకు సంబంధించి కూడా వాళ్ళ డిమాండ్ లేవనెత్తుతా ఉన్నారు. గవర్నమెంట్ ఉద్యోగులం అయినప్పటికీ కూడా పెద్ద పెద్ద దవాఖానాలకు పోలేకపోతా ఉన్నాం. దీర్ఘకాలికంగా కూర్చోవడం కానీ, దీర్ఘకాలికంగా నిలబడడం కానీ, నిలబడేటోళ్ళ పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంటుంది. యూనిఫామ్ వేసుకొని డ్యూటీలు చేసే పరిస్థితి, కూర్చుని కూర్చొని డ్యూటీలు చేస్తున్న కూడా కూర్చుని చేసేటోళ్ళకు కూడా ఆ సమస్యలు అవి వేరే రకంగా ఉంటాయి. దీర్ఘకాలిక సమస్యలతోని బాధపడతా ఉంటారు వాళ్ళు. కనీసము చే ఏమంటారు కదా, బార్ బడాయి అన్నట్లు చెప్పడానికి గవర్నమెంట్ డ్యూటీయే, కానీ వాళ్ళు పెద్ద పెద్ద దవాఖానాలకు పోలేకపోతా ఉన్నారు.
అక్కడికి పోతే డైరెక్ట్ ముఖాల మీదనే చెప్పేస్తా ఉన్నారు, మీకు ఇవి బెనిఫిట్స్ అందుతలేవు, మీకు ఈ ఏమంటారు ఈ అవకాశం లేదు అని చెప్పేసి. ఆ మధ్యలో ఒక ఏఎస్ఐ పాపం చనిపోయిండు, సరైన వైద్యం అందక పెద్ద పెద్ద దవాఖానాలకు పోలేక మనం చూసినాం. రైట్, ఈ పెండింగ్ డిఏలు విడుదల చేస్తారేమో అని ఎదురు చూస్తే సావు కబురు సల్లగా అన్నట్లు రెండు డిఏలు విడుదల చేస్తున్నాం. ఆ రెండు డిఏలలో ఒక డిఏ ఇప్పుడు విడుదల చేస్తున్నాం, ఇంకో డిఏ ఇంకా ఆరు నెలల తర్వాత విడుదల చేస్తున్నాం అని చెప్పేసి. కనీసము నెలకో డిఏనన్నా పెండింగ్ లో ఉన్న నెలకో డిఏనన్నా రిలీజ్ చేస్తాము, తర్వాత వచ్చే డిఏలు ఏవైతే ఉంటాయో ఆ వచ్చే డిఏలు ఆపకుండా ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటాము అని చెప్పేసి మాట్లాడితే మంచిగా ఉండు. అంటే ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటే పైసలు ఉండద్దా సర్కార్ తానా అని మీకు అనుమానం రావచ్చు. కానీ ఇవి ఎప్పటికైనా ఇయ్యాల్సిందే. ఒకవేళ ఇయ్యకపోతే సర్కారు ఉద్యోగులు తిరుగుబాట్లు లేవనెత్తుతారు, పని స్తంభించిపోతుంది, పని ఎక్కడిదక్కడ ఆగిపోతుంది. గవర్నమెంట్ యంత్రాంగం మంచిగా నడిచినప్పుడే సర్కారుకు మంచి పేరు అందుతుంది, మంచి పేరు వస్తుంది. గవర్నమెంట్ యంత్రాంగంలో అధికారులు పనిచేసినప్పుడే ప్రజలకు అందాల్సినవి అందుతాయి సకాలంలో. ఏ వాళ్ళకి లక్షల లక్షల జీతాలు వస్తాయి, ఆ వాళ్ళకేంది అని చెప్పేసి కొంతమంది కింద కామెంట్లు పెడతా ఉన్నారు. మా అన్నలకు చెప్తాన్నా, సరే వాళ్ళ వాళ్ళ అమ్మ నాయనలు చదివిపించిండ్రు, వాళ్ళ కిస్మత్ మంచిగా ఉన్నది, వాళ్ళు గవర్నమెంట్ జాబులు కొట్టుకున్నారు. మనం గవర్నమెంట్ జాబులు కొట్టుకోలేకపోయినాం, కానీ ఏదో కూలినాలు చేసుకుని అయితే బతకాలి కదా. ఎవరైనా పొట్ట నింపుకోవాలంటే కూలినాలు చేసుకొని బతకాలి కదా. మరి ఆ కూలినాలు చేసిన కాడ మనకు గట్లనే పైసలు ఎగబెడితే మనకు బాధ కదా, ఊకుంటామా? ఏ మీకేం తక్కువయింది, మీకేమే తక్కువైందని మీరు ధర్నాలు చేస్తా ఉన్నారు, మీకేం తక్కువైందని రాష్ట్ర సర్కార్ మీద తిరుగుబాట్లు ఏమనెత్తా ఉన్నారని మాట్లాడతారు కొంతమంది. వాళ్ళకి చెప్తానా, కూలినాలు చేసిన కాడ కూడా అయ్యో రెండు వందలు మూడు వందలు చేతిలో పెట్టి మీదికెళ్ళి పది రూపాయలు చేతులు పెడితే హ్యాపీగా ఫీల్ అవుతాం మనం. ఇక మరి వాళ్ళు చేసిన దానికి కూడా ఆఖరికి జీపీఎఫ్ డబ్బులు వాళ్ళ డబ్బులు అవి బిడ్డ పెళ్లి కానీ లేకపోతే వాళ్ళకి అది అరవై అరవై ఏళ్ళ సర్వీసులా అరవై ఒకటి ఏళ్ళ సర్వీసులా వాళ్ళు దాచుకున్న పైసలు అవి జీపీఎఫ్ డబ్బులు కానీ లేకపోతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ పెన్షన్స్ కానీ వాళ్ళ వాళ్ళ దాంట్లో కడిగేసి వాళ్ళకే పెట్టుడు. ఈ క్యాబినెట్ విస్తరణ ఎట్లున్నదంటే నిజంగానే మాజీ మంత్రి హరీష్ రావు అన్నట్లు కొండను నవ్వి ఎలకను పట్టినట్లు పిఆర్సీ బీఆర్ఎస్ హయాంలోనే ఎక్కువ శాతం ఇచ్చిండ్రు. అయినప్పటికీ కూడా గవర్నమెంట్ ఉద్యోగులను మభ్యపెట్టి గవర్నమెంట్ ఉద్యోగులను మోసం చేసి ఎలా అంగులు ఆర్భాటాలతోని అరచేతుల వైకుంఠం చూపెట్టి వచ్చినాక పదిహేను రెండు నెలల పొద్దు పదిహేను రోజుల పొద్దులోనే అన్ని అమలు చేస్తాం, అన్ని క్లియర్ చేస్తాం, ఏమేం పెండింగ్లు ఉన్నాయో డిఏలు పిఆర్సీలు ఇంకేం బకాయిలు ఉన్నాయో అవన్నీ క్లియర్ చేస్తాము, ప్రమోషన్స్ ఇవన్నీ చెప్పుకుంటా పోయి ఇప్పుడు పద్దెనిమిది నెలల పొద్దు అవుతుంది కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చి. పద్దెనిమిది నెలల పొద్దు నుంచి కనీసం వీళ్ళ గురించి ఊసలేదు ముచ్చట్లేదు. ఈ క్యాబినెట్ విస్తరణ గుడ్ న్యూస్ చెప్తుందేమో అనుకుంటే అయ్యాటు గుడిసిట్టు అన్నట్టు అయిపోయింది, కొండందలివి ఎలకబట్టినట్టు అయిపోయింది పరిస్థితి. ఈ డిఏ ఇప్పుడు ఇస్తారట, ఇంకో డిఏ ఆరు నెలలు అయినాక ఇస్తారట. అంటే మొత్తము ఆరు నెలల తర్వాత ఇప్పుడు ఆరో డిఏ పెండింగ్ లో ఉంటది, ఇప్పుడు వీళ్ళు ఇచ్చే వరకు ఇప్పుడు ఒక ఆరు ఆరు డిఏలు అనుకోండి, దాదాపు ఈ జూన్ నెలను కూడా కలుపుకొని ఆరు డిఏలు అనుకుంటే ఏడో డిఏ కూడా ఇందులోకి చేరుతుంది. ఎందుకంటే ఇండ్లకెళ్ళి రెండు డిఏలు ఇస్తామని ఒప్పుకున్నారు. ఆ డిఏలలో ఒక డిఏ ఇప్పుడు క్లియర్ చేస్తారు, మళ్ళీ మిగిలిన పెండింగ్ ఆరు డిఏలు అయిపోతాయి. దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఐదు డిఏలు పెండింగ్ లో ఉన్నాయి అంటే ఇప్పుడు మళ్ళీ ఆరు డిఏలు పెండింగ్ లో పడతాయి. గవర్నమెంట్ కూడా ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటే, పెండింగ్ పెట్టుకోకుండా క్లియర్ చేసుకుంటే వాళ్ళకు కొంచెం ఊరటనిచ్చిన వాళ్ళు అవుతారు. వాళ్ళ అబ్బా మంచిగా చేస్తున్నారు ఈ సర్కార్, ఈ సర్కార్ కోసం మనం పనిచేయాలి, పది కాలాల పాటు ఈ సర్కార్ పచ్చగా ఉండాలని చెప్పేసి వాళ్ళు కూడా మీకోసం పనిచేయడానికి ముందడికి వస్తారు. ఇలా మీరు పెండింగ్ మీద పెండింగ్, పెండింగ్ మీద పెండింగ్ పెట్టుకుంటా పోతే అంతరం మీద అంతరము, అంతరం మీద అంతరము, పిడక మీద పిడక కొట్టినట్లు అయిపోతుంది కథ. అంత కుంపట అయిపోతుంది, ముసం మర్రను మర్రనీయకుండా అయిపోతుంది. వాళ్ళ నుంచి తిరుగుబాట్లు లేవనెత్తినాడు ఎవరి తరం కాదు, ఎవరి తరం కాదు. ఇలా రూపాయి లేదు రూపాయి లేదు అనుకుంటేనే అందాల భామల కోసము అందాల భామల కోసము ఆ రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెడితివి. ఇవి ఇంకా అధికారిక లెక్కలే, అధికారికంగా కానీ ఇంకేమున్నాయో. ఒక చౌహముల్ల హోటల్లోనే ఒక్క ప్లేట్ భోజనం లక్ష రూపాయలంటే ఎంతమంది వచ్చిల్లట? దాదాపు మూడు వందల మందికి మీద వచ్చిరట ఒక చౌహముల్ల హోటల్ అని, మూడు వందల మంది మీద, మూడు వందల మంది మెంబర్స్ ఒక చౌహముల్ల హోటల్ అని. ఇక వేసుకోండి, ఈడనే ఎన్నైనాయి వాళ్ళ ఒకరికొకరు చేసుకుంటే ఈడనే ఎన్నైనాయి అట్లా. ఏమనంటే ఊ అంటే హెలికాప్టరు, ఆ అంటే హెలికాప్టర్, కాంట్రాక్టర్లకు మాత్రం బిల్లులు వసూలు చేసుకుంటా ఇస్తా ఉన్నారట కమిషన్లు. నిన్న బయట పడ్డది, దాన్ని ఇంకో ఇంకో వీడియో చేస్తా నేను. పది శాతం కమిషన్ తీసుకుంటా ఇబ్బంది పెడతా ఉన్నారట. పది శాతం పోయి ఉండనట్టు ఇప్పుడు ఇరవై శాతం అయిందట, మళ్ళా పెంచుకున్నారట దాన్ని. ఈ కమిషన్ల దందా నడుస్తా ఉన్నది రాష్ట్రంలో. కనీసం వాళ్ళకు వాళ్ళు చేస్తున్న పోరాటానికి ఇంకో కొంతమంది కూడా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ జేఏసీ నాయకులు అమ్ముడు పోయినరు, రాష్ట్ర సర్కారుకు అమ్ముడు పోయినరు, మా తరపున డిమాండ్లు చేస్తలేరు, కొట్లాడతలేరు అని చెప్పేసి కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా బాధపడతా ఉన్నారు. అప్పుడప్పుడు ఫోన్లు చేస్తా ఉన్నారు, బాధపడతా ఉన్నారు. ఏమైంది మేడం మా పరిస్థితి, ఇట్లా గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీల పరిస్థితి అని చెప్పేసి కొట్లాడతారు అనుకుంటే జేఏసీ నాయకులు కూడా కొంతమంది ప్రభుత్వం దగ్గర మోకరిల్లినరు, అయిపోయింది, ప్రభుత్వం వాళ్ళకి ఏం ఆశ చూపెట్టిందో ఎట్లా మభ్య పెట్టిందో అని చెప్పేసి. ఈ పెండింగ్ డిఎల్ ఇచ్చే వాటికన్నా ఇప్పుడు రెండు వంద రెండు డిఎల్ డైరెక్ట్ విడుదల చేస్తే అయిపోతుంది కదా. ఆ ఆరోగ్య ఆరోగ్యానికి సంబంధించి హెల్త్ కార్డులు మా దాంట్లోకి సగం కట్ చేయండి సారు, సగం ఫిఫ్టీ పర్సెంట్ మీరు భరించండి, ఫిఫ్టీ పర్సెంట్ మేము భరించడానికి సిద్ధంగా ఉన్నాం అని కూడా వాళ్ళు ముందటికి వస్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా సర్కారులు చలనం లేకపోతే ఎట్లా అన్నట్లు. ఇలా క్యాబినెట్ సమావేశం ఐదు గంటలు జరిగింది. ఆ ఐదు గంటలలో ఎన్నో అంశాలు, ఒక్క అంశానికి రైతు భరోసాకు ఒక గంట, నిరుద్యోగుల సమస్యలకు ఒక గంట, రేషన్ కార్డులకు ఒక గంట, ఆరు గ్యారంటీలకు ఒక గంట, ఇంకో గంట మొత్తం మీద ఈ ప్రభుత్వ ఉద్యోగులకు చర్చించినా కూడా ఏమై కడుపు పోయినా అది ఛాయలు బిస్కెట్లు తాగకపోతే, అలా ఛాయలు బిస్కెట్లు నీళ్ళ డబ్బాలకే అయిపోయింది కావచ్చు ఆ సమయం అంతా. అట్లనే ఉంటది కదా సాధారణంగా.
ఈ బ్రేకులు ఎక్కువ ఉంటాయి. మొత్తం మీద గవర్నమెంట్ ఉద్యోగులకు తెడ్డు చూపెట్టిందని చెప్పుకోలేదు సర్కార్. రెండు డిఏలు విడుదల ప్రకటన అనగానే ఆశపడ్డ నోట్ల మనువడ్డట్టు అందరూ ఆనందంగా ఉండే, ఎంతో కొద్ది గొప్ప అబ్బా వచ్చే దాంట్లో కూడా కొద్దిగా వస్తున్నాయి కదా అని చెప్పేసి ఆశపడ్డ నోట్ల మనువడ్డట్టు ఇప్పుడు ఒక డిఏ ఇస్తాను, ఆరు నెలలకి ఇంకో డిఏ ఇస్తాను. ఇక పిఆర్సీ ముచ్చట లేదు, ఇంకా పెండింగ్ డిఏల ముచ్చట లేదు, ఈ యాభై ఏడు డిమాండ్లలో ప్రమోషన్ల ముచ్చట లేదు, జీపీఎఫ్ డబ్బుల ముచ్చట్లేదు. బిడ్డ పెళ్లికైతేయో లేకపోతే ఇల్లు కట్టుకోనికైతేయో కొడుకుల హయ్యర్ స్టడీస్కి అయితాయో పిల్లల హయ్యర్ స్టడీస్కి అయితాయో అని చెప్పేసి దాచి పెట్టుకున్న పైసలు కూడా మీరు ఇలా విడుదల చేస్తలేరు. పోయిన ప్రభుత్వం బెటర్ కదా దీనికంటే. పోయిన ప్రభుత్వం దిగిపోయిన నాటికి రెండు డిఏలు పెండింగ్ లో ఉండే, ఆ రెండు డిఏలు ఇది వచ్చినాక ఇప్పుడు నాలుగు డిఏలు అవుతాయి. ఈడ ఆరు నెలలకు ఇంకో డిఏ చెల్లించే వరకు అప్పుడు ఏడు డిఏలు అయితే ఈ ఒక మైనస్ ఒక డిఏ మైనస్ చేస్తే ఇంకో ఆరు డిఏలు పెండింగ్ లో. దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఇన్ని డిఏలు పెండింగ్ లో లేవు. రేవంత్ రెడ్డి సర్కారుకు ఒకటే సూచన, గవర్నమెంట్ ఎంప్లాయీస్ పక్కగా చక్కగా పనిచేయాలంటే మీరు గవర్నమెంట్ మీ ఎంప్లాయీస్ ని చిన్న చూపు చూడొద్దు. నేను ఎందుకు ఈ ముచ్చట చెప్తానంటే ఏ చిన్న పథకమైనా, ఏ కార్యక్రమమైనా, ఏ రైతులకు సంబంధించిన అంశమైనా, ఏ నిరుద్యోగులకు సంబంధించిన అంశమైనా గవర్నమెంట్ ఎంప్లాయీసే. మళ్ళీ ఇక్కడ ప్రభుత్వ పార్టీ నాయకులు వేరు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ వేరు. ఈ మధ్య కాలంలో ప్రభుత్వ పార్టీ నాయకులకు అడుగులకు మడుగులు ఒత్తుకుంటూ కొంతమంది అధికారులు పనిచేస్తారు, ఆ ముచ్చట వేరు. కానీ అధికార యంత్రాంగం అనేది ప్రభుత్వం మంచిగా నడవాలంటే అధికారిక యంత్రాంగం అనేది చక్కగా నడవాలి. ఆ అధికారిక యంత్రాంగంలో గవర్నమెంట్ ఎంప్లాయీసే ఉంటారు. మొత్తం మీద ఎదురు చూసిన ప్రభుత్వ ఉద్యోగుల నోట్ల మన్నుగొట్టిందని చెప్పుకోవాలి. కనీసం ఒక మూడు డిఏలన్న విడుదల చేస్తాం, ఇంకా మిగిలిన డిఏలు ఇంకో నెల కోటి ఇంకో రెండు నెలల కోటి విడుదల చేస్తామని చెప్తారని ఎదురు చూసిండ్రు. కానీ ఇది గుడ్ న్యూసా బ్యాడ్ న్యూసా తెలియదు. రబ్బా సర్కారు సర్కారు నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ అనగానే మానం లేసొచ్చినట్టు అయిందేమో ఆ ప్రభుత్వ ఉద్యోగులకు. కానీ ఒక డిఏ ఇప్పుడు ఇంకో డిఏ ఆరు నెలలకు అనగానే చల్లబడిపోయారు. మరి దీని మీద కూడా ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు ఆ, ప్రశ్నిస్తాయి, నినదిస్తాయి, పోరాటం చేస్తాయి. రేపు రేపు ఏందో చూద్దాం. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తానే ఉండండి మీ MR media Telangana. చూస్తోళ్ళందరూ ఒక లైక్ కొట్టుర్రి, షేర్ కొట్టుర్రి, MR media Telangana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.